హాయ్ అండి, అర్ధగిరి ఆంజనేయ స్వామి టెంపుల్కి వెళ్తున్నాము. వెళ్ళే ముందు కింద టికెట్ తీసుకోవాలి కదా, అందుకని టికెట్ తీసుకొని బయలుదేరాము. మేము ఎప్పుడు అర్ధగిరి ఆంజనేయ స్వామి టెంపుల్కి వెళ్ళినా కూడా చీకటి పడిపోయేది, కానీ ఈరోజు చీకటి పడలేదు. అందుకనే అణు అణువు కూడా ఒక్క దగ్గర కూడా మిస్ అవ్వకుండా ఒక్కొక్కటిగా చూసుకుంటూ వెళ్తున్నాం అన్నమాట. ఈ పర్వతానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఇక్కడ పుట్టిన చెట్లు కానీ, మొక్కలు కానీ, ఇసుక రేణువు కానీ, రాయలు కానీ ఏదైనా కూడా ఎంతో పుణ్యం చేసుకుంటేనే ఈ పర్వతం పైన స్థానాన్ని సంపాదించగలవన్నమాట. ఇది అర్ధగిరి ఆంజనేయ స్వామి కొలువున్న పర్వతం అన్నమాట. అసలు ఈ పర్వతం యొక్క ప్రాముఖ్యత ఏంటి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. రామాయణ కాలంలో రాముడికి రావణాసురుడికి యుద్ధం జరిగిన టైంలో లక్ష్మణుడు యుద్ధంలో మోర్చిల్లినప్పుడు లక్ష్మణుణ్ణి తిరిగి యథాస్థానంలోకి తీసుకురావడం కోసం హనుమంతుడు సంజీవిని కోసం సంజీవిని పర్వతానికి వెళ్తాడు. అక్కడ సంజీవినిని గుర్తించలేక పర్వతంతో సహా పెకిలించి తీసుకుని వస్తాడు హనుమంతుడు. అలా తీసుకొచ్చేటప్పుడు ఆ సంజీవిని పర్వతంలోంచి ఒక ముక్క ఈ అర్ధగిరిలో పడిందని, అందుకనే ఇక్కడ ఆంజనేయ స్వామి వెలసాడని చరిత్రలు చెబుతున్నాయి. మొత్తానికి అర్ధగిరి కొండకైతే చేరుకున్నాము. ఇదిగో పైన ఈ విధంగా ఉంటుంది చూసారా, చుట్టూ కొండ, మధ్యలో అర్ధగిరి ఆంజనేయ స్వామి కొలువై ఉన్నారు. అక్కడ చూసారు కదా, అదే గర్భగుడి. ఇక్కడ గర్భగుడి యొక్క విశేషం ఏంటంటే గుడి మొత్తం సింధూరం కలర్లో ఉంటుంది. అలాగే చుట్టూ నీడ ఉండి గుడిపైన మాత్రం సూర్యకాంతి పడుతూనే ఉంటుంది. ఆ సూర్యకాంతి ప్రకాశంలో గుడి ఇంకా ప్రకాశవంతంగా కనిపిస్తూ ఉంటుంది. చూసారా ఎంత ప్రకాశవంతంగా సూర్యకాంతి.
కనిపిస్తుందో.
ఆంజనేయ స్వామికి ఇష్టమైన ఆకు పూజ చేయించుకుందామని చెప్పేసి టికెట్ అయితే తీసుకున్నాము. ఇక టికెట్ తీసుకుని గర్భగుడి లోపలికైతే వెళ్ళిపోయాము. ఇక్కడ నుంచి లోపలికి వెళ్తే గర్భగుడి అన్నమాట. రండి లోపలికి వెళ్ళి ఆంజనేయ స్వామిని దర్శనం చేసుకుందాము. అదిగో చూసారా, అర్ధగిరి శ్రీ ఆంజనేయ స్వామి వారు దీపపు వెలుగుల్లో ఎంత ప్రకాశవంతంగా కనిపిస్తున్నారో ఒక్కసారిగా దర్శనం చేసుకోండి. అలాగే చెప్పండి జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. దర్శనం అయితే పూర్తయిపోయింది. బయటకు వచ్చాక ఆంజనేయ స్వామి వారి సింధూరం అయితే పెట్టుకొని బయటకైతే వచ్చేసాము.
ఆకుపూజ పూర్తి చేసుకొని దర్శనం చేసుకుని బయటకి రాగానే మనసంతా చాలా తేలిగ్గా అనిపించింది. అలాగే చాలా ప్రశాంతంగా కూడా ఉంది. నిజంగా దేవుని దర్శనం చేసుకుని బయటకు వచ్చాక చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది కదా. ఇదిగో ఈ ప్లేస్ని చూసారా, ఇక్కడే సంజీవిని వాటర్ ఉండే స్థలం అన్నమాట. ఆ సంజీవిని వాటర్ కొలనికి ముందే ఆంజనేయ స్వామి సంజీవిని వాటర్ని కాపలా కాస్తూ రక్షిస్తున్నట్టుగా అనిపిస్తూ కరెక్ట్గా ముందునే ఈ స్వామివారి విగ్రహం అయితే ప్రతిష్ఠించారు. చాలా అద్భుతంగా అనిపిస్తుంది. చూసారా ఎంత బాగున్నాడో ఆంజనేయ స్వామి. మనం జై ఆంజనేయ అని తలిస్తే ఆయన వస్తారో లేదో తెలీదు, కానీ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ అని పిలిచినా చాలు, తక్షణమే మన ముందుండి రక్షించేది ఆంజనేయుడొక్కడే. మనం హనుమంతుని ఆశీస్సులు పొందాలంటే శ్రీరామనామ జపం చేయాల్సిందే, ఏమంటారు? మేమైతే స్వయంగా ఆంజనేయ స్వామికి పూజ చేద్దామని చెప్పేసి పూజా సామాగ్రి తీసుకొని ఇక్కడికైతే వచ్చేసాము. గర్భగుడిలో దర్శనం అయిన తర్వాత మనం మనంగా పూజ చేసుకోవాలంటే ఇదిగో ఇక్కడికి రావాల్సిందే. ఆంజనేయ స్వామి చూసారా, నిజంగా ఆంజనేయుడే అక్కడ నించుంటే ఎలా ఉంటుందో అలా అనిపిస్తుందన్నమాట. ఇక్కడ పౌర్ణమి రోజున చాలా విశేషమైన పూజలు జరుగుతూ ఉంటాయి. ఎక్కడెక్కడి నుంచో భక్తులు కాలినడకన వస్తూ ఉంటారు. ఇక్కడికొచ్చిన భక్తులు కోరికలు నెరవేరితే స్వామివారికి వడమాలని వేస్తూ ఉంటారన్నమాట. ఇక్కడ స్వామివారికి వడమాలంటే ఎంతో ప్రీతికరం. మా పూజ అయితే పూర్తయిపోయింది. పూజ పూర్తయిన తర్వాత హారతి తీసుకొని స్వామివారిని మనస్ఫూర్తిగా వేడుకున్నాము. ఇక్కడ స్వామివారి ముందు హారతి కర్పూరం జ్యోతిలా ఎప్పుడూ వెలుగుతూనే ఉంటుంది. మనం ఈ హారతిని కళ్ళకద్దుకున్నట్లయితే భూతప్రేత పిశాచాలు అలాగే చెడు దృష్టి ఏమైనా ఉన్నా కూడా అన్నీ తొలగిపోతాయన్నమాట. మీరు కూడా దర్శించుకోండి. దర్శనం పూజ అన్నీ పూర్తి చేసుకున్నాం కదా. ఇప్పుడు సంజీవరాయ పుష్కరిణి దగ్గరికి అయితే వెళ్దాము. అదిగో కరెక్ట్గా ఆంజనేయ స్వామి వెనక భాగాన కనిపిస్తుంది కదా, అదే ఈ సంజీవని పుష్కరిణి. ఈ బోర్డు చూసారా, సంజీవరాయ పుష్కరిణి. ఈ సంజీవరాయ పుష్కరిణి మధ్యలో ఆంజనేయ స్వామి కూర్చొని తపస్సు చేస్తున్నట్టుగా మధ్యలో నిర్మించారు. చాలా అద్భుతంగా నిర్మించారు. ఈ పుష్కరిణిని నిరంతరం కాపాడుతున్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది మనకి ఈ పుష్కరిణి చూడగానే.
ఈ సంజీవని పుష్కరిణి చుట్టూ పెద్ద గోడ అయితే నిర్మించారు. ఎవ్వరు కూడా ఇందులో అడుగు పెట్టడానికి కూడా వీలు లేకుండా, ఎందుకంటే అడుగు పెట్టినా కూడా అపవిత్రం అవుతుందనే ఇదితో. ఇక్కడ మనకి ఎలా మరి సంజీవని వాటర్ పట్టుకోవడం అని డౌట్ రావచ్చు. పైన సంజీవని పుష్కరిణి ఉంటుంది, అలాగే కింద ఆ సంజీవని పుష్కరిణిలో నుంచి ఇక్కడ ట్యాప్లు ఏర్పాటు చేశారు కదా, ఇందులోకైతే వాటర్ వస్తుంది. మనం బాటిల్లో కానీ ఇందులోనైనా పట్టుకుని తెచ్చుకోవచ్చు. ఇక్కడ ఇరవై ఒక్క రోజుల పాటు ఉండి రోజు ఈ సంజీవని వాటర్ తాగగలిగితే ఎలాంటి వ్యాధులున్నా కూడా నయమైపోతాయని ఇక్కడ ప్రజలు నమ్ముతూ ఉంటారు. ఈ నీళ్లు చల్లుకోవడం వల్ల మన ఒంటికి కానీ ఇంటికి కానీ భూతప్రేత పిశాచాలు ఏమైనా పట్టి ఉన్నా కూడా అవన్నీ కూడా బయట వెళ్ళిపోతాయని నమ్ముతూ ఉంటారు. నేను కూడా ఈ సంజీవని వాటర్ని తాగి కొన్ని నీళ్లు తలపైన చల్లుకొని బాటిల్లో కొంచెం పట్టుకుని అక్కడి నుంచి అయితే బయలుదేరిపోయాను. ఈ సంజీవని వాటర్కి ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి, అలాగే ఎన్నో వ్యాధుల్ని నయం చేసే తత్వం కూడా ఉంది. ఈరోజు మా పిల్లలు ఈ దేవస్థానంలో చాలా బాగా ఎంజాయ్ చేశారు. ఈ ప్రశాంతమైన వాతావరణంలో చాలా ప్రశాంతంగా ఆడుకున్నారు. మా పనికైతే ఎటువంటి ఆటంకం కూడా కలిగించలేదు. నిజం చెప్పాలంటే పిల్లలు దేవుళ్ళతో సమానం అని అంటూ ఉంటారు, కానీ మా పిల్లల్ని ఒక్కొక్కసారి చూసినప్పుడు నిజంగా నాకు అలానే అనిపిస్తుంది. ఒకవేళ కానీ వీళ్ళు అల్లరి చేస్తూ ఉంటే నా పరిస్థితి ఏంటి అనేది ఊహించను కూడా లేనన్నమాట. ఈరోజైతే చాలా బాగా ఆడుకున్నారు. మా వాళ్ళు అదిగో అక్కడ ప్రసాదం పంచుతున్నారు. వచ్చిన భక్తులందరికీ ఎంతో భక్తితో ప్రసాదం పంచుతున్నారు. వాళ్ళు ప్రసాదం పంచుతుంటే నేను ప్లేట్లు ఇవ్వడం స్టార్ట్ చేశాను. ప్రసాదం మొత్తం వంద మందికి సరిపడా తెచ్చారు, కానీ మూడే మూడు నిమిషాల్లో మొత్తం ప్రసాదం అయిపోయింది. అంతమంది భక్తులు ప్రసాదాన్ని అయితే స్వీకరించారు. నిజంగా చాలా సంతోషంగా అనిపించింది. ప్రసాదం పంచడం పూర్తయిన తర్వాత మేము కూడా అక్కడే ప్రాంగణంలో కాసేపు కూర్చొని ప్రసాదం అయితే తినేసి కాసేపు ఆ వాతావరణాన్ని ఎంజాయ్ చేసి దాన ధర్మాలు అన్నీ పూర్తి చేసుకున్న తర్వాత ఇంటికైతే బయలుదేరిపోయాము. ఇంటికి బయలుదేరేటప్పుడు ఇంకొకసారి అర్ధగిరి ఆంజనేయ స్వామి ప్రాంగణం మొత్తం కన్నులతో వీక్షించాలని అనిపించింది. ఎందుకంటే ఇదే ఫస్ట్ టైం పగటిపూట రావడం. ఇంతకుముందు ఎప్పుడు రాత్రుల్లోనే వచ్చేవాళ్ళం. చూసారుగా అర్ధగిరి ఎంత విశాలంగా ఎంత ప్రశాంతంగా ఉందో, చుట్టూ కొండ మధ్యలో స్వామివారు. ఓకే, మరి ఇక బయలుదేరుతున్నాము. బయలుదేరేటప్పుడు ఇక్కడ చూసారా హనుమంతుని రూపాలు, కోతులు ఎంత బాగా ఎంత స్వేచ్ఛగా ఆడుకుంటున్నాయో. ఇలాంటి ప్లేసుల్లో వన్యప్రాణిగా పుట్టి జీవించడం కూడా ఒక అదృష్టమే. ఆ కోతులు అంత పుణ్యం చేసుకున్నాయని నా మనసు చెప్తుంది. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.